చాలా అంటే చాలా రుచిగా పిల్లలు తినడానికి అడిగినప్పుడు ఈ విధంగా గోధుమ పిండి పెసలు కాంబినేషన్తో తయారు చేసి పెట్టండి. Hello friends, welcome to Andhra Kitchen. పెసలతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం అరకప్పు వరకు పెసల్ని బాండీలోకి తీసుకొని ఇప్పుడు ఈ పెసల్ని వేయించుకోవాలండి. పెసలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు పెసల్ని వేయించుకోవాలి. ఈ విధంగా పెసలు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, కలర్ అనేది చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. అలాగే ఇక్కడ మనం అరకప్పు వరకు పెసలు తీసుకున్నాం కదా, అరకప్పు పెసలకి ఒక కప్పు వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం వేయించుకోవాలి. వేరుశనగపప్పు అదేనండి పల్లీలను కూడా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకొని పైన పొట్టు తీసేసుకోండి. ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు బాండీలోకి ఒక కప్పు వరకు కొబ్బరి పొడుము కూడా, అదేనండి కొబ్బరి తురుమును కూడా వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలంటే ఇదైతే నేను బయట నుంచి తీసుకొచ్చింది. మీరు ఇంట్లో కనుక కొబ్బరి ఉన్నట్లయితే వాటిని మిక్సీ పట్టేసుకొని అయినా ఒక కప్పు వరకు తీసుకొని కొబ్బరి తురుముని వేసుకొని వేయించుకోండి. ఈ కొబ్బరి తురుము అనేది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి, అలానే మాడకూడదు. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్లోకి వేయించుకున్న పెసలు తీసుకొని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేటప్పుడే ఇందులోకి 2 యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ పెసల పిండి ఏదైతే పెసల్ని మిక్సీ పట్టేసుకున్నామో వీటిని గిన్నెలోకి తీసుకుందాము. ఈ పిండిని అలాగే పెసల పిండితో పాటు వేరుశనగపప్పు పల్లీలను కూడా పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడిని కూడా గిన్నెలోకి తీసుకుందాము. ఆల్రెడీ కొబ్బరిని కూడా వేయించుకున్నాం కదా, ఈ కొబ్బరి తురుమును కూడా ఇప్పుడు గిన్నెలో వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను 4 నుంచి 5 చెంచాల వరకు పంచదార వేసుకుంటున్నాను. మీరు పంచదార వేయటం మీకు ఇష్టం లేకపోతే పంచదారని స్కిప్ చేసుకొని బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లం తురుము పట్టేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుంటే మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్లే. అలాగే ఇక్కడ నేను ముందుగానే గోధుమ పిండిని కలిపి పెట్టేసుకున్నానండి. ఇలా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలాగా తయారు చేసుకొని ఒక్కొక్క ఉండ తీసుకొని చిన్న సైజ్ చపాతీలాగా చేత్తోనే నొక్కేసుకోవచ్చు. మనకి చపాతీ కర్ర కానీ పీటతో కానీ పని లేదు. అయితే ఇలా నొక్కేటప్పుడు మాత్రం కొంచెం నూనె వేసుకొని చక్కగా చేత్తో ప్రెస్ చేసుకొని మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఈ విధంగా మధ్యలో పెట్టేసుకొని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చక్కగా క్లోజ్ చేసుకోండి.
ఇక్కడ నేను ఈ విధంగా గిన్నెతో కొంచెం కట్ చేసుకుంటున్నాను ఎడ్జెస్ని. ఇలా రెడీ చేసుకున్న ఇప్పుడు ఈ గోధుమ పిండి పెసలు స్నాక్స్ని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే మనకి పచ్చిదనం లేకుండా ఉంటుందండి. తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది పెసలు అలాగే కొబ్బరి కాంబినేషన్తో. అంతేకాకుండా ఇందులోకి మనం వేరుశనగ పప్పు వేసుకున్నాం కదా, మీరు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. మరి మీ అందరికీ గోధుమ పిండి పెసలు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.